హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలం ఆలయ ప్రాముఖ్యత, వింతలు, విశేషాలు, రహస్యాలు. మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో కూడా ఎన్నో విశిష్ట దేవాలయాలు ఉన్నాయి. అందులో ఒకటి అరుణాచలేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయం తమిళనాడులోని విల్లిపురంకు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరువన్నామలైలో ఉన్న తేజోలింగ స్వరూపుడిగా దర్శనమిస్తున్న దేవాది దేవుడు అరుణాచలేశ్వరుడు. అరుణాచలం అనే కొండను ఆనుకొని ఉన్నందున ఈ క్షేత్రానికి అరుణాచలంగాను, ఈ స్వామికి అరుణాచలేశ్వరుడిగా పేరు వచ్చింది. అరుణాచలం లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రములో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రములలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ ఎర్రని, అచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపములను హరించునది అని అర్థం. తమిళంలో తిరువన్నామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. 1000 స్తంభాల మండపం, 200 అడుగుల ఎత్తైన 11 అంతస్తుల గోపురంతో ఎంతో గంభీరంగా ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు వైపులా గోపురాలు ఉంటాయి. వీటిలో ఒకదానిని శ్రీకృష్ణదేవరాయలు 1560వ సంవత్సరంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. పంచభూత స్థలాల్లో తిరువన్నామలై ఒకటి. ఇక్కడ మరొక విశేషం ఏమిటంటే కార్తీక మాసంలో 10 రోజుల పాటు జరిగే దీపోత్సవం. ఇక్కడ 11 అంతస్తుల్లో వెలిగించే దీపాలను చూడటానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఆ దీపాల కాంతిలో అరుణాచలేశ్వరుడు శోభాయమానంగా విరాజిల్లుతాడు. ఇక్కడ మరో విశేషం, 1000 కిలోల నెయ్యితో 1 కిలోమీటర్ పొడవు ఉన్న ఒత్తితో వెలిగించే అఖండ దీపం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ అఖండ జ్యోతి 11 రోజుల పాటు వెలుగుతూనే ఉంటుంది. ఈ దివ్య జ్యోతిని అరుణాచలేశ్వరుడిగా భావించి చేసే గిరి ప్రదక్షిణ చేయటం ముఖ్యమైన విషయం. ఈరోజు ఈ ఎపిసోడ్లో అరుణాచలం గురించి ప్రాముఖ్యత, విశేషాలు, వింతలు తెలుసుకున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి, రమణ మహర్షి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.